అన్ని విషయాల్లో షీజ్ my better half అన్నాను.
మీకు మ్యాన్షన్ హౌస్ కి ఏంటి అంత సంబంధం? వసుంధర కంటే కూడా మీకు మ్యాన్షన్ హౌస్ మీ సంకలో పెట్టుకుని వెళ్తా ఉంటారు ఎప్పుడు.
ఏమో నాకంటే కూడా బయట అది పాపులర్. అంటే నాన్నగారు అప్పుడు ఇల్లు కట్టించారు కదా ఆ ఏరియాలో, అదే ఫస్ట్ హౌస్ అది. అంటే ఒక ల్యాండ్ మార్క్. ఇప్పుడు ఉంది వైట్ హౌస్ అంటారు, ఇప్పుడు కూడా వైట్ హౌస్ అంటారు. సో అది నాకు ఒక మ్యాన్షన్. నాకు అన్ని జీవితంలో అన్ని కాకతాళీయంగా యాదృచ్ఛికంగా జరిగింది, కోఇన్సిడెన్స్, లాట్ ఆఫ్ కోఇన్సిడెన్సెస్. ఇది కూడా అలాగే, అంతే తప్పితే పెద్ద స్పెషల్ ఇదేం లేదు. అది నన్ను ప్రేమించేసింది, అది నన్ను ప్రేమించింది.
బంధం ఎవరికి? నీకు వసుకా, నీకు మ్యాన్షన్ హౌస్ కా?
ఇద్దరు రెండు కళ్ళు, ఇద్దరు ఇండస్ట్రీకి పిల్లర్స్. ఎవరెవరు? నాన్నగారు నాగేశ్వరరావు, ఒక ఆయనేమో ఒక రూటు, ఇంకో ఆయనేమో ఇంకో రూటు. సో ఇద్దరికి న్యాయం చేయాలిగా బాబాయ్. అక్కడే నాగేశ్వరరావుకి
అందుకని మ్యాన్షన్ హౌసా?
నాగేశ్వరరావు.
Who is the best actress? మీరు యాక్ట్ చేశారు కదా, ఏ హీరోయిన్ is the best చెప్పండి.
ఇప్పుడు ఎవరి పేరు చెప్తే వాళ్ళతో అఫేర్లు ఉన్నాయి, ఏదో మళ్ళీ లేనిపోని చేసిన అందరితో
I understand, నేనేమను అనుకోను, ఒక్క పేరే.
Who's giving that?
Vasu అంటే హూస్ గివింగ్ that ఏంటి?
అవును, చెప్పకూడదు కదా.
వసు పేరు చెప్తాను ఇప్పుడు, అందిస్తే ఆయన తెలుగు యాక్ట్ చేసిందా?
కాదు కాదు, నువ్వు యాక్ట్రెస్ అని అంది, యాక్ట్రెస్ అని అంది, నిజ జీవితం అని అనలా, యాక్ట్రెస్ అని అంది తను.
యాక్ట్రెస్ మూవీలో.
అయితే వసువే.
Oh, it's so boring Balanna.
నువ్వు మూవీ అనలేదు కదా.
I said actress.
Shakespeare ఏమన్నాడు? ఈ ప్రపంచమే ఒక వేదిక, ఒక నటనాలయం, మనందరం అందులో క్యారెక్టర్స్.
She can't act. ఒక భార్య ఎప్పుడు
సో వసుంధర కూడా యాక్టర్స్ నాకు నా ప్రకారం.
బాలన్న ఏ భార్య యాక్ట్ చేయదు. She original to her husband. So ఇప్పుడు చెప్పండి, సినిమాలో who's the best actress you love to act or you acted?
అదే అక్కడ నా ఫ్యాను అనిల్ రావిపూడి, శివరాన్ అంట.
అంటా కాదు మీకు.
అప్పుడు నాకు
1 2 3 okay, 1 okay,
Vijayashanti
1 okay,
1
2 మళ్ళీ
2 3 అన్నారు కదా.
2 3.
1 2 3 అంటే చెప్పడానికి 1 2 3 అలాగా అని చెప్పాలి.
లేదు లేదు, ఫస్ట్ is Vijayashanti గారు, నెక్స్ట్
రమ్యకృష్ణ,
ఓకే రమ్యకృష్ణ గారు, third one
Simran.
okay. You made your friend very happy.
Anil గారు మీకు ఫస్ట్, ఆయనకి 3.
ఆయన.